ముందుగా ఓ చిన్న దృష్టాంతం వినండి. సముద్రంలో ఈతలో ప్రవీణులు మహాప్రవీణులు ఎందరో ఉన్నారు. గజ ఈతగాండ్లున్నారు. పోటీలలో స్వర్ణ పతకాలను సంపాదించిన విజేతలున్నారు. ఒక పోటీదారుడికి ఏం జరిగిందంటే, ఆ వ్యక్తి ఈదుకుంటూ పోతున్నాడు. ముందు అంతా సముద్రమే, సముద్ర జలమే కనిపిస్తోంది. ఎంత ఈదినా భూమి తీరం కనిపించటం లేదు. కారణం, సముద్రమంతా పొగమంచు ఆవరించి ఉన్నది. ఏమీ కనిపించటం లేదు. నిరుత్సాహం ఆ వ్యక్తిలో మొదలైంది. భూమి కనిపిస్తూ ఉంటే ఎక్కడలేని ఉత్సాహం ఉరకలేస్తుంది. అది కనపడకపోయేసరికి ఆ వ్యక్తి నిరాశతో ఈదటం మానేశాడు. పోటీలో ఓడిపోయాడు. మంచు దట్టంగా ఆవరించి ఉన్నందున భూమి దగ్గర్లో ఉన్నా తీరం కానరాక పందెంలో బహుమానాన్ని ఆ వ్యక్తి కోల్పోయాడు. ప్రియ శ్రోతలు గ్రహించండి, ఫిలిప్పీ మూడో అధ్యాయం పద్నాలుగో వచనంలో అపొస్తలుడైన పౌలు అన్నాడు, క్రీస్తు యేసునందు దేవుని ఉన్నతమైన పిలుపునకు కలిగే బహుమానమును పొందాలని గురి వద్దకే పరిగెడుతున్నాను. మరి సోదరుడా సోదరి, నీ గురి గమ్యం నీకు తేటగా కనపడుతోందా? సరే, ఇప్పుడు పాఠంలోకి వద్దాము. కీర్తన పద్నాలుగు మొదటి వచనం నుండి. దేవుడు లేడని బుద్ధిహీనులు తమ హృదయంలో అనుకుంటారు. వారు చెడిపోయిన వారు అసహ్య కార్యాలు చేస్తారు. మేలు చేసేవాడు ఒక్కడూ లేడు. వివేకము కలిగి దేవుని వెదికేవారు కలరేమో అని యెహోవా ఆకాశము నుండి చూచి నరులను పరిశీలించాడు. లోకంలో రెండు వర్గాలకు చెందిన మనుషులున్నారు. ఒకటి దుష్టులు, రెండు నీతిమంతులు. ప్రభువునందు విశ్వసించి ఆయనను ఆయన చిత్తమును వెదికేవారు నీతిమంతులు, తదితరులు దుష్టులు. యెహోవా వలన ఆశీర్వదించబడిన వారు నీతిమంతులు, ఆయనను ఆశ్రయించిన వారు, రక్షకుడైన దేవుని వలన నీతిమత్వము నొందినవారు. మనుషులందరూ దారి తొలగిన వారై బొత్తుగా చెడిపోయారు. మేలు చేసేవారు లేరు, ఒక్కడైనా లేడు. దుష్టతరం మనుషులు వీరు నిర్దేవులు, నాస్తికులు. దేవుడు వీరి హృదయాలలో లేడు. వారు పైకి ఏది చెప్పినా ఏది చేసినా వారి జీవితాలలో దేవుడు లేడు. వారు నాస్తిక జీవిత విధానానికి అలవాటు పడిన సంతతి. దేవునితో నిమిత్తం లేకుండా బ్రతుకుతారు. వీరు దేవునికి అవిధేయులు. దేవుని స్వరూపమందు సృజించబడిన తోటి మానవులను దుర్వినియోగం చేస్తారు. తమ స్వార్థానికి వ్యక్తులను వస్తువులుగా వాడుకుంటారు. చెడిపోయిన వారు.
వారి పనులు దేవునికెంతో అసహ్యం. యెహోవాకు ప్రార్థన చేయక ఆహారాన్ని మింగునట్లు నా ప్రజలను మింగుతారు. పాపము చేసే వారికందరికీ తెలివిలేదా? పాపము చేసేవారు బహుగా భయపడతారు. నీతిమంతుల తరం మనుషులు ప్రార్థనాపరులు. దేవుడు వారి ప్రార్థనలకు సత్వరంగా జవాబిస్తాడు. దేవుడు నీతిమంతుల సంతానము పక్షమున ఉన్నాడు. బాధితుల ఆలోచనను మీరు తృణీకరిస్తారు. అయినా యెహోవా వారికి ఆశ్రయమై ఉన్నాడు. దేవుడు వారికి నిరీక్షణ కలిగిస్తాడు. సీయోనులో నుండి ఇశ్రాయేలుకు రక్షణ కలుగునుగాక. యెహోవా చెరలోని తన ప్రజలను రప్పించినప్పుడు యాకోబు హర్షిస్తాడు, ఇశ్రాయేలు సంతోషిస్తుంది. వీరు అధిక సంఖ్యాకులు కాకపోవచ్చు, అయినా వీరు దేవునికి అమూల్యమైన ప్రజలు. దేవుని భవిష్యత్ కార్యక్రమం ఇశ్రాయేలు ప్రజతో సంబంధపరచబడి ఉంది. సోదరీ సోదరులారా, మీలో ప్రతి ఒక్కరూ నీతిమంతుల సంతానానికి చెందిన వారై ఉండాలని దేవుడు కోరుతున్నాడు. విశ్వాసులు ఆనందంగా ఉన్నప్పుడు రోజులు త్వరగా గడిచిపోయినట్లు అనిపిస్తుంది. శ్రమలలో కాలం మందంగా నడిచినట్లు అనిపిస్తుంది. ఇది దావీదు అనుభవం. ఇప్పుడు మనం పదిహేనో కీర్తనకు వస్తున్నాము. పద్నాలుగో కీర్తనలో లోకంలోని భ్రష్టత్వం, దేవుని ప్రజల పట్ల వైరుధ్యం, భక్తుని ప్రార్థన మనం విన్నాము. ఇప్పుడు పదిహేనో కీర్తనలోకి వస్తున్నాము. దేవుని పరిశుద్ధ పర్వతముపై నివసింపదగిన వ్యక్తిని దావీదు వర్ణిస్తున్నాడు. యెహోవా, నీ గుడారములో అతిథిగా ఉండదగిన వాడెవడు? నీ పరిశుద్ధ పర్వతము మీద నివసింపదగిన వాడెవడు? దావీదు మహారాజుకు దేవుని ఆలయమంటే ఎంతో మక్కువ. అక్కడే ఉండిపోయి దేవునితో సహవాసం చెయ్యాలని ఎక్కువగా కోరేవాడు. యెహోవా ప్రసన్నతను చూడాలని, ఆయన ఆలయములో ధ్యానించాలని, తన జీవితకాలమంతా తాను దేవుని మందిరంలో నివసించాలని దావీదు ఎంతగానో ఆశించాడు. దేవుని పర్ణశాలలో తాను దాక్కోవాలని, ఆయన గుడారము మాటున ఉండిపోవాలని, ఆశ్రయదుర్గము మీదికి తనను దేవుడు ఎక్కించాలని ఎంతగానో కోరుకున్నాడు. యాజకులలాగే తను కూడా ఎల్లప్పుడూ దేవుని ఆలయంలో ఉండిపోతే ఎంత బాగుండు అనుకునేవాడు. తాను దేవుని ఇంటిలో అతిథిగా ఉండడానికి యోగ్యుడా? అట్టి అర్హత తనకున్నదా? పరిశుద్ధమైన దేవాలయ పదార్థాలను అనుభవించే యోగ్యత తనకుందా అంటూ ఆత్మ పరీక్షకు ఉపక్రమించాడు దావీదురాజు.
అసలు దేవుని అతిథిగా ఎవరు ఉండగలరు అని ప్రశ్నిస్తున్నాడు. యథార్థమైన ప్రవర్తన కలిగి నీతిని అనుసరిస్తూ హృదయపూర్వకంగా నిజం పలికేవాడే. దేవుని బిడ్డలకు ఈ రోజున దేవుని సన్నిధిలోనికి నిరభ్యంతరమైన ప్రవేశమున్నది. హెబ్రీ పత్రిక పదో అధ్యాయం పంతొమ్మిది నుండి ఇరవై ఐదో వచనం వరకు ఈ సత్యం వివరించబడింది. సహోదరులారా, యేసు మన కొరకు ప్రతిష్ఠించిన మార్గమున, అనగా నూతనమైనది, జీవము గలది, ఆయన శరీరము అనే తెర ద్వారా ఏర్పరచబడినది అయిన మార్గమున ఆయన రక్తము వలన పరిశుద్ధ స్థలమునందు ప్రవేశించడానికి మనకు ధైర్యము కలిగి ఉన్నది. విశ్వాస విషయములో సంపూర్ణ నిశ్చయత కలిగి యథార్థమైన హృదయముతో మనము దేవుని సన్నిధానమునకు చేరుదాము. యేసు ప్రభువు పరలోకములో దేవుని ఎదుట మన ప్రధాన యాజకుడు, ఉత్తరవాది. ఆయన నీతి ఆధారంగా మనకు దేవుని సన్నిధిలోకి ప్రవేశం లభించింది. మన స్వనీతి కాదు. అయితే శుద్ధి పొందామా లేదా అని ఆత్మ పరీక్ష చేసుకోవాలి. మనస్సాక్షికి కల్మషము తోచకుండా ప్రోక్షించబడిన హృదయములు గలవారమై ఆయన సన్నిధికి చేరగలము. మూడో వచనం, అట్టివాడు నాలుకతో కొండెములాడడు, తన చెలికానికి కీడు చెయ్యడు, తన పొరుగువాని మీద నిందమోపడు, అతని దృష్టికి నీచుడు అసహ్యుడు. అతడు యెహోవాయందు భయభక్తులు గలవారిని సన్మానిస్తాడు. అతడు ప్రమాణము చేయగా నష్టము కలిగినా మాట తప్పడు. తన ద్రవ్యమును వడ్డీకి ఇయ్యడు, నిరపరాధిని చెరపడానికి లంచము పుచ్చుకొనడు. ఈ ప్రకారము చేసేవాడు ఎన్నడూ కదల్చబడడు. ప్రియశ్రోతలు, ఈ కీర్తన మన వ్యక్తిగత ఆత్మ పరీక్షకు ఎంతో ఉపయోగపడుతుంది. మన ప్రవర్తన, మన పనులు, మాటలు ఎలా ఉన్నాయి? తోటివారితో మన సంబంధాలు ఎలా ఉన్నాయి? మనం చేసే వాగ్దానాలు నెరవేరుస్తున్నామా లేక తప్పిపోతున్నామా? ఈ కీర్తన వెలుగులో మనకు ఈ యోగ్యతలున్నాయా లేదా అని ఆత్మ పరిశోధన చేసుకోవలసిన అవసరం ఎంతైనా ఉంది. సోదరీ సోదరులారా, తొమ్మిదో కీర్తన నుండి పదిహేనో కీర్తన వరకు ప్రత్యేకమైన భాగంగా మనం గుర్తించాలి. తొమ్మిది పది కీర్తనల్లో సైతానీయమైన మనిషి కనిపిస్తాడు. ఇతడు గర్విష్టి, ప్రగల్భాలు పలుకుతాడు. పదకొండో కీర్తనలో నీతిమంతుల ప్రత్యేకత, పన్నెండో కీర్తనలో దుష్టుల మధ్య నీతిమంతులు అనుభవించే శ్రమలు, రాబోయే శ్రమల ప్రవచనం గమనించాము. మహాశ్రమలలో దేవుని ప్రజల స్థితిగతులు పదమూడో కీర్తనలో విన్నాము. పద్నాలుగో కీర్తనలో కడవరి దినాలలో మానవుని భ్రష్టత్వాన్ని చూడగలిగాము. నిర్దేవులు, నాస్తికులు ఏ విధంగా వ్యవహరిస్తారో చూచాము. దేవుని రాజ్యంలో ఎవరు ప్రవేశిస్తారో ఈ పదిహేనో కీర్తనలో పేర్కొనబడింది. పరిశుద్ధ పర్వతం అంటే సీయోను కొండ. ఇది ఇశ్రాయేలు భూమిలో ఉంది. వెయ్యేండ్ల పరిపాలనలో ఎవరుంటారో ఈ కీర్తన తేటగా చెబుతోంది. ఇశ్రాయేలు కేంద్రంగా యేసుక్రీస్తు వచ్చి రాజ్యం స్థాపించబోతున్నాడు. నిజాయితీ పరులు, ఆడిన మాట తప్పని యథార్థపరులు దేవుని రాజ్యంలో ఉంటారు. యాకోబు పత్రిక కూడా ఇదే సత్యాన్ని పునరుద్ఘాటిస్తుంది. యాకోబు రెండో అధ్యాయం పద్దెనిమిదో వచనం, ఒకడు నీకు విశ్వాసమున్నది, నాకు క్రియలున్నవి, క్రియలు లేకుండా నీ విశ్వాసాన్ని నాకు కనపరుచు, నేను నా క్రియల చేత నా విశ్వాసాన్ని నీకు కనపరుస్తాను అని చెప్తాడు. విశ్వాసమే రక్షిస్తుంది. రక్షించే విశ్వాసం క్రియలలో కనపడుతుంది. ఇది అక్షరాల నిజం. యేసు త్వరలో వస్తాడని నమ్మే విశ్వాసులారా, ఆయనకు మీ విశ్వాస జీవితం లెక్క అప్పగించాలని మీకు తెలుసా? యేసును ప్రేమించి ఆయన రాకడను అపేక్షించేవారు పదిహేనో కీర్తనను అభ్యసించక తప్పదు. ఇప్పుడు పదహారో కీర్తన వినండి. మెస్సియా పునరుత్థాన కీర్తన ఇది. మధురమైన అర్థవంతమైన కీర్తన. పదహారు నుండి ఇరవై నాలుగో కీర్తన వరకు అన్నీ క్రీస్తును గురించిన ప్రవచనాత్మకమైన సత్యాలతో నిండి ఉన్నాయి. విశ్వసనీయులైన యూదా శేషిత ప్రజల స్థితిగతులు శ్రావ్యంగా వీటిలో వర్ణించబడినాయి. ఇంతవరకు ఇది మూడో మెస్సియా కీర్తన. పదహారో కీర్తనలో క్రీస్తు యొక్క జీవితము, మరణము, పునరుత్థానము మూడు ప్రస్తావించబడ్డాయి. అంతేకాదు, ఆయన ఆరోహణం పేర్కొనబడింది. కొత్త నిబంధనలో మూడు చోట్ల ఈ కీర్తనల్లో నుండి పునరుత్థానం ఉదహరించబడింది. దావీదు రసిక కావ్యమని దీనికి శీర్షిక. దీనినే హీబ్రూ భాషలో మిక్తాం అంటారు. బంగారు నగ అని కూడా దీనికి మరో అర్థముంది. పదహారో కీర్తన మొదటి వచనం, దేవా నీ శరణుజొచ్చి ఉన్నాను, నన్ను కాపాడు.
మానవుడెంత, అతని తాహతు ఎంత? అయితే యేసు స్వచ్ఛందంగా మానవుడయ్యాడు, దేవదూతల కంటే తక్కువ అయ్యాడు. మానవుడు దీనికి గాను దేవునికి ఎంతో కృతజ్ఞుడై ఉండాలి. మానవుడై అవతరించిన యేసుదేవునికి నేను చెంది ఉన్నాను. యేసే నా శరణం, నన్ను కాపాడేవాడు ఆయనే. నీవే ప్రభుడవు, నీకంటే నాకు క్షేమాధారం ఏదీ లేదని యెహోవాకు నేను మనవి చేస్తాను. యేసు ప్రభు అని ఆయనను సంబోధించేవారలారా, ఆయన ప్రభువైతే ఆయన చెప్పినట్లు చేస్తున్నారా? మత్తయి సువార్త ఏడో అధ్యాయం ఇరవై రెండు ఇరవై మూడో వచనానికి మీ జవాబేమిటి? ఆ దినమందు అనేకులు ఆయనను చూచి అంటారు, ప్రభూ, మేము నీ నామమున దయ్యాలను వెళ్లగొట్టలేదా? నీ నామమున అనేకమైన అద్భుతములు చేయలేదా? అప్పుడాయన అంటాడు, నేను మిమ్ములను ఎన్నడూనూ ఎరుగను, అక్రమము చేసేవారలారా నా వద్ద నుండి పారిపోండి. పదహారో కీర్తన మూడో వచనం. నేను ఇలాగంటాను, భూమి మీద ఉన్న భక్తులే శ్రేష్ఠులు, వారు నాకు కేవలము ఇష్టులు. యెహోవాను విడిచి వేరొకణ్ణి అనుసరించే వారికి శ్రమలు విస్తరిస్తాయి. వారర్పించే రక్తపానీయ అర్పణలు నేనర్పించను, వారి పేర్లు నా పెదవుల నెత్తను. దాగోను బయలుదేవతల అర్పణలు హేయమైనవి. అయితే యెహోవా నా స్వాస్థ్య భాగము, నా పానీయ భాగము. నీవే భాగమును కాపాడుతున్నావు. మనోహర స్థలాలలో నాకు పాలు ప్రాప్తించింది. శ్రేష్టమైన స్వాస్థ్యం నాకు కలిగింది. నా స్వాస్థ్యం అది నాకివ్వబడింది, అది నాది, అది నా పాత్ర, పానీయం. దాన్ని నేను అనుభవిస్తున్నాను. ఆయన స్వాస్థ్యంలో ఎంత నీవు అనుభవిస్తావో అంతవరకే అది నీది అవుతుంది. అదే నీ పానీయ భాగం. యోహాను సువార్త పదో అధ్యాయం పదో వచనం, గొర్రెలకు జీవము కలగాలని, అది సమృద్ధిగా కలగాలనే నేను వచ్చాను అన్నాడు యేసు ప్రభు. యోహాను సువార్త పదిహేనో అధ్యాయం పదకొండో వచనంలో ఆయన అన్నాడు, మీ యందు నా సంతోషము ఉండాలని, మీ సంతోషము పరిపూర్ణము కావాలని ఇది మీకు చెబుతున్నాను. పదహారో కీర్తన ఏడో వచనం, నాకు ఆలోచనకర్త అయిన యెహోవాను స్తుతిస్తాను. రాత్రి ఘడియల్లో నా అంతరింద్రియం నాకు బోధిస్తున్నది. నిద్రపట్టనప్పుడు స్తుతి మంచి చిట్కా. ఎనిమిదో వచనం నుండి కొత్త నిబంధనలో ఉదహరించబడిన మాటలున్నాయి. సదాకాలము యెహోవాయందు నా గురి నిలుపుతున్నాను. ఆయన నా కుడిపార్శ్వమందున్నాడు, నేను ఏమాత్రము కదల్చబడను.
అందువలన నా హృదయము సంతోషిస్తున్నది, నా శరీరము కూడా సురక్షితముగా నివసిస్తున్నది. ఎందుకనగా నీవు నా ఆత్మను పాతాళములో విడిచిపెట్టవు, నీ పరిశుద్ధుణ్ణి కుళ్ళు పట్టనీయవు. జీవమార్గాన్ని నీవు నాకు తెలియచేస్తావు. నీ సన్నిధిలో సంపూర్ణ సంతోషమున్నది, నీ కుడి చేతిలో నిత్య సుఖములున్నాయి. పేతురు తన పెంతెకోస్తు ప్రసంగంలో ఈ వాక్య భాగాన్ని ఉదహరించాడు. అపొస్తల కార్యములు రెండో అధ్యాయం ఇరవై ఐదు నుండి ముప్పై ఒకటో వచనం వరకు దావీదు సమాధిని చూపుతూ పేతురన్నాడు, సహోదరులారా, మూలపురుషుడైన దావీదును గూర్చి మీతో నేను ధారాళంగా మాట్లాడవచ్చు. అతడు చనిపోయి సమాధి చేయబడ్డాడు. అతని సమాధి నేటి వరకు మన మధ్యనే ఉన్నది. అతడు ప్రవక్త గనుక అతని గర్భఫలములో నుండి అతని సింహాసనము మీద ఒకణ్ణి కూర్చోబెడతాను అని దేవుడు తనతో ప్రమాణపూర్వకంగా ఒట్టు పెట్టుకున్న సంగతి అతడెరిగి, క్రీస్తు పాతాళములో విడువబడలేదని, ఆయన శరీరము కుళ్ళిపోలేదని దావీదు ముందుగా తెలుసుకొని ఆయన పునరుత్థానమును గూర్చి చెప్పాడు. పదహారో కీర్తనను ఆధారం చేసుకొని ఆత్మపూర్ణుడై భక్త పేతురు చేసిన పెంతెకోస్తు ప్రసంగం అద్భుతమైన ఫలితాలనిచ్చింది. మీరు సిలువ వేసిన ఈ యేసునే దేవుడు ప్రభువుగాను క్రీస్తుగాను నియమించాడు. ఇది ఇశ్రాయేలు వంశమంతా రూఢిగా తెలుసుకోవాలి. ఈ కీర్తన ఎనిమిదో వచనంలో యేసు జీవితం, తొమ్మిదో వచనంలో యేసు మరణం, పదో వచనంలో యేసు పునరుత్థానం పేర్కొనబడినాయి. పదహారో కీర్తనలో సంపూర్ణ సువార్త ఉంది. దేవునికి స్తోత్రం. మన ప్రభువు రక్షకుడు అయిన యేసుక్రీస్తు వారి దివ్య కృప, తండ్రి అయిన దేవుని శాశ్వత ప్రేమ, పరిశుద్ధాత్మ సన్నిహిత సహవాసము మనకందరికీ నిత్యత్వము పర్యంతము తోడై ఉండునుగాక. ఆమేన్.